హాయ్ అండి, welcome back to my channel. నేను మీకు కల్పనానండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో అయితే క్యాప్సికమ్ టమాటా రోటి పచ్చడి అయితే చూపించానండి. చాలా బాగుంటుంది టేస్ట్. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మన ఇడ్లీలో, దోశలోకైనా, దేంట్లోకైనా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరన్నా మన ఛానల్ కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి pachadi ఎలా ఉందో చూపిస్తున్నాను మీకు. చూసారు కదా, క్యాప్సికమ్ రోటి పచ్చడికి అయితే స్టవ్ వెలిగించుకొని ఒక పాన్ అయితే పెట్టుకున్నానండి. ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. కొద్దిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం క్యాప్సికమ్ వేసుకుందామండి. ఈ లోపల ఇదిగోండి, నేను క్యాప్సికమ్ చిన్న రెండు తీసుకున్నానండి, పెద్దదైతే ఒకటి తీసుకోండి. చిన్న క్యాప్సికమ్ కట్ చేసేసి ఇలా పెట్టేసుకున్నాను రెండు క్యాప్సికమ్ అయితే. తర్వాత మనకి ఇదిగోండి టమాటాలు ఒక రెండు తీసుకున్నాను చిన్నవి. ఇదిగోండి పచ్చిమిర్చి మనకు తగినంత ఇలా తుంచి పెట్టేసుకున్నాను, మనకి బాగా వేగుతాయి కదా అందుకని. ఇదిగోండి కొత్తిమీర ఒక గుప్పిడు కడిగి పెట్టేసుకున్నానండి. ఇదిగోండి ఒక ఐదారు వెల్లుల్లి, చింతపండు ఒక రెండు రెమ్మలు, ఇవన్నీ కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు మనకు జీలకర్ర కూడా వేసుకుంటాము, దాన్ని చూపిస్తాను మీకు నేను. ఆయిల్ హీట్ అయిందండి. ఆయిల్ హీట్ అయితే మనం పచ్చిమిర్చి వేసేసుకుందాం. ముందుగా పచ్చిమిర్చి వేసేసుకొని కొద్దిగా మనం వేపుకుందామండి. సిమ్లో పెట్టి వేయించుకోండి, మాడిపోకుండా ఉంటుంది. చూడండి, ఒక స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొద్దిగా మనం ఇదిగో వెల్లుల్లిపాయలు వేసుకుందామండి. వేసుకొని వేయించేసుకుందాం మనం. ఇప్పుడు మనకి పచ్చిమిర్చి వెల్లుల్లిపాయలు అన్నీ బాగా వేగిందాక వేయించుకుందాం. చూడండి మనకి బాగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. మాడనివ్వకుండా వేయించుకోండి. చూడండి, అవి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఆయిల్లోనే క్యాప్సికమ్ క్యాప్సికమ్ టమోటా వేసేసి వేయించుకున్నామండి. బాగా మనకి క్యాప్సికము టమాటా బాగా మెత్తపడాలండి. అప్పటి వరకు చింతపండు కూడా దీంట్లోనే వేసేస్తున్నాను నేను. వేసేసి మనం బాగా మగ్గబెట్టుకున్నాం. చూడండి మనకి క్యాప్సికము టమాటా బాగా చూడండి క్యాప్సికము చూపిస్తాను చూడండి, మెత్తబడిపోయింది చూసారా, మనకి కట్ అయిపోతుంది చూడండి. అందుకని ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకున్నాం. కొత్తిమీర కడిగేసి శుభ్రంగా వేసుకునేసేసి ఒకసారి జస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు ఉంచుకున్నామండి కొత్తిమీర అలా అయ్యేదాకా. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం.
చూడండి, ఒక రెండు నిమిషాలు వేయించుకున్నానండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిద్దాం. చూడండి, రోలు శుభ్రంగా కడిగేసుకుని ఆరబెట్టుకున్నానండి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి ఉంది కదా, ఇదైతే మనం వేసేసుకుందాం. వేయించుకున్నవి ఉన్నాయి కదా, అవన్నీ వేసేసుకొని మనం తగినంత ఉప్పు వేసుకొని దంచుకుందామండి. మనం పచ్చడికి అన్నిటికీ ఒకేసారి వేసేసుకుంటున్నాను నేను. వేసేసుకొని దంచుకుందాము. ఈ pachadi మనకి అన్నంలో వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. మన నాష్టా ఇడ్లీ దోశ దేంట్లోకైనా ఈ pachadi సూపర్గా ఉంటుంది. క్యాప్సికమ్ చాలామంది క్యాప్సికమ్ తినరు కదండి, వాళ్ళ కోసం ఈ pachadi చేసి పెట్టారనుకో చాలా బాగా తింటారండి. pachadi కమ్మగా ఉంటుంది. ఇలాగా కచ్చా పచ్చాక దంచుకోండి, మనం మెత్తగా దంచకూడదండి. ఇలా కచ్చా పచ్చగా దంచుకున్న తర్వాత ఇగండి మన క్యాప్సికమ్ అవి ఉన్నాయి కదా, అవైతే వేసేసుకుందాం. ఇలా చూడండి, అన్నీ వేసేసుకుందాం. టమాటా చింతపండు అన్నీ వేసి వేయించుకున్నాం కదా, కొత్తిమీర అన్నీ వేసేసుకొని ఇప్పుడు మనం దంచుకోవడమేనండి. చూడండి, ఇప్పుడు మనకి మెదిగింది కదా, ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసుకుందామండి. కొంచెం తగ్గిందండి నాకు, కొంచెం ఎక్కువ అవసరం లేదు. వేసుకొని అంతేనండి, అయిపోయింది మనకి pachadi. బౌల్లో తీసేసుకుందాం. మనం తీసేసుకుందామండి. చూడండి, మనకి దీన్ని పోపు పెట్టుకుందామండి, బాగుంటుంది. తీసేసుకొని ఎంత బాగుందో చూడండి, capsicum tamato roti pachadi. చూసారు కదా, వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే, నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మనం దీన్ని పోపు పెట్టేసుకుందామండి. స్టవ్ అంటించేసుకొని ఆ ప్యానే పెట్టేసుకుందామండి. ప్యాన్ పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత చూడండి, కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, మినప్పప్పు, పచ్చనపప్పు కొద్దిగా, అంతేనండి. pachadi కొంచెం వేసుకుంటే బాగుంటుంది మనకి. ఒక ఎండుమిర్చి తుంచి వేసేస్తున్నాను నేను. వేసేసి కొద్దిగా వేపుకుందాం. మనకు ఆవాలు అన్నీ వేగినాయండి. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకొని కొద్దిగా మనం ఇంగ వేసుకుందామండి. కొంచెం ఎక్కువ అవసరం లేదు, మనం ఇంగ వేసేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి బాగా వేపేసుకుందాం. ఇంగువ పసుపు అంతా బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం pachadi ఉంటుంది కదా, pachadi వేసేసుకుందాం.
పచ్చడి ఏమి వేగాల్సిన అవసరం లేదండి. ఇంక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా కలుపుకునేద్దాం. స్టవ్ ఆపేస్తానండి నేను. ఇంక బాగా కలుపుకునేసేస్తాం ఒకసారి. చాలండి. ఇంక సర్వింగ్ బౌల్లో తీసేసుకున్నాం. చూడండి, మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మనం బౌల్లో తీసేసుకున్నాం. capsicum tamato pachadi ఎంత బాగుందో చూడండి. టమాటా capsicum pachadi అయితే రోటి పచ్చడి రెడీ అయిందండి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.